హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. sthanika ennikalu ఎప్పుడు నిర్వహిస్తారో, మరి అవి ఉన్నాయా లేవా, highcourt ఏం నిర్ణయం తీసుకుంది, మరి ఆ విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Telangana స్థానిక సంస్థల ఎన్నికలపై highcourt విచారణ జరిపింది. ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ చర్చించి చెప్పాలని highcourt పేర్కొంది. స్థానిక సంస్థల ఎన్నికలపై Telangana highcourt లో మరో పిటిషన్ దాఖలు కాగా, స్థానిక సంస్థల ఎన్నికలకు రీ నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలు నిర్వహించాలని పిటిషనర్లు పేర్కొన్నారు. ఈ నెల తొమ్మిదిన స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ సస్పెండ్ చేస్తూ స్టేట్ Election కమిషనర్ ఉత్తర్వులు జారీ చేయగా, నోటిఫికేషన్లు సస్పెండ్ చేయాలని సవాల్ చేస్తూ సురేందర్ అనే న్యాయవాది పిటిషనర్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టి highcourt నిన్న సుప్రీంకోర్టు కూడా ఎన్నికలకు వెళ్లామని చెప్పింది కదా అంటూ వ్యాఖ్యానించింది. ఎన్నికలు పెట్టుకోవచ్చని ఓరల్గా మాత్రమే చెప్పిందని, ఆర్డర్లో ఎక్కడ చెప్పలేదని Election కమిషన్ తరపున న్యాయవాది అన్నారు. అక్టోబర్ పదహారు గురువారం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశామని కోర్టుకు తెలిపారు. బీసీ రిజర్వేషన్లకు నలభై రెండు శాతానికి పెంచుతూ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చాం కాబట్టే దానిని సస్పెండ్ చేశాం. ఫ్రెష్గా రిజర్వేషన్ల గురించి ప్రభుత్వంలో చర్చించాకే రీ నోటిఫికేషన్ ఉంటుందని, రెండు వారాల సమయం కావాలని highcourt ను స్టేట్ Election కమిషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. దీంతో తదుపరి విచారణ రెండు వారాలకు highcourt వాయిదా వేసింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. అలాగే రెండు వారాల తర్వాత వచ్చే అప్డేట్ని కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.